నిత్య నిజాలు చెప్పే బా నిత్య నిజాలు చెప్పే భారత్ టీవీ ఎన్బిటీవీకి స్వాగతం. BNBTV, నేను జేకే. సోదరి సోదరుమణులారా, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదా చూస్తే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అమెరికా అగ్రరాజ్యం U S A, United States of America అని ట్రంప్ అక్కడ అధ్యక్షుడు ఎంతో గాంభీర్యంగా, ఎంతో విరగబాటుగా, ఎంతో అహంభావిగా, నేను వస్తే శాంతి భద్రతలు నా హక్కు, నేను శాంతి భద్రతలను కాపాడతాను అంటూ విర్రవీగిన ట్రంప్కి మొన్న మార్చి పదమూడో తారీఖున సీక్రెట్గా ఆపరేటింగ్ చేయడంతో ఇరాక్, ఇరాన్ ఉగ్రవాదులు, మనకి ఎలా అయితే ఇండియాకి పాకిస్తాను ఉగ్రవాదు అయితే అక్కడ ఇరాన్, ఇరాక్ ఉగ్రవాదులు ఉండడంతో వారిపైన అమెరికా షిప్పింగ్లు వేయడం, దాంతో అక్కడికక్కడే అబుల్ ఖరీజ్ కారు పైన దాడులు జరిగితే అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. అబుల్ ఖరీజ్ వారి ముఠ ఇద్దరు కూడా అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఆ దేశం వారి శవాలను అప్పచెప్పండి అంటున్నారు. అమెరికా వాళ్ళ శవాలకు బాంబులు కట్టున్నాయి, అప్పచెప్పడం కుదరదు అని చెప్పి అమెరికా చెప్పడం. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇంకో ఇది పక్కన పెట్టేద్దాం. ఇంకో పక్కన మిసోరా, టెక్సాస్, ఫ్లోరిడా, లాంబా, కేటా, మీ మీ మిసోడి, టెక్ ఇల్లా ఇండోన్ ఇండోన్
ఇండియా.
ఇండియన్ టెక్సాస్, టే టెర్నెస్, ఇలా రకరకాల రాష్ట్రాలు అమెరికా చుట్టూతా ఉన్నాయి. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అనే దానికి ఇవన్నీ కూడా చుట్టుపక్కల రాష్ట్రాలు. ఇక్కడ పదుల సంఖ్యలో పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయారు. నూట యాభై కిలోమీటర్ల స్పీడ్తో చెత్తతో కూడిన గాలులు, విపరీతమైన గాలులతో ప్రతికూలంగా లేక చాలా అంటే చాలా ఇబ్బంది పడింది అమెరికా. దరిదాపుగా ఇరవై తొమ్మిది మంది టెక్సా ఏంటి ఫ్లోరిడాలో ఇరవై తొమ్మిది మంది గాయపడ్డారు. అనేకమైన భవనాలు బీట్లు పాలైపోయినాయి, కుప్పకూలిపోయే పరిస్థితికి వచ్చినాయి. ఇంటర్నేషనల్ మన విపత్తు సంఘం హెచ్చరించింది. అయినా సరే పెద్దగా అమెరికా పట్టించుకోవాల. చిగురుటాకులాగా వణికిపోయింది మొత్తం. దరిదాపుగా ఎటు చూసుకున్న యునైటెడ్ స్టేట్స్లో మూడు వందలకు పై మాటే ప్రాణాలు కోల్పోయారని, దరిదాపుగా ఒక ముప్పై నుండి నలభై వరకు గాయాలు పాలయ్యారని, కార్లు ధ్వంసమైపోయినాయని, ఇళ్ళు పాక్షికంగా ఎక్కువ అంటే కొంచెం కొంచెం కొద్దిగా ఎక్కువ కూడా దెబ్బతిన్న ఇళ్ళు ఎక్కువ ఉన్నాయని మనకి అందిన తాజా వార్త ఇది. ఈ వార్తలో మరి మీ మన బంధువులు, మన మిత్రులు, మన శ్రేయోభిలాషులు యునైటెడ్ స్టేట్స్లో ఉన్న వారిని మీరు వీలైతే పరామర్శించండి. హెచ్ వన్ బి అదని ఇదని భారతదేశ ప్రజల్ని అందరినీ నలభై ఒక్క దేశాలని ట్రంప్ వణికిస్తే, United States of in of అమెరికాని యుఎస్ఏని ప్రకృతి వణికించింది. దాంతో ఎక్కడ చూసినా నీరు, ఒక పక్క తుఫాను, అంటే మామూలుగా వర్షం మనకు పడిన నీళ్లు తుఫాను కాదు, ఒకటే కాదు, మంచు తుఫాన్లు, ఉవ్వెత్తున గాలులతో మంచు తుఫానులతో రోడ్లన్నీ నిండిపోయి ఇళ్లపై కప్పులపై మంచు బీభత్సంగా, కార్లైతే అసలు ఉన్నాయా లేవా అని కనబడకంట ఆ చలికి చాలామంది ప్రజలు తుఫాను ప్రభావం కంట ఆ చలి తట్టుకోలేక చాలామంది ప్రాణాలు కోల్పోయారంటే గమనార్హం.
ఇది ఒక్క రోజులో జరిగిన ప్రమాదం. ఈ ఒక్క రోజుకే దరిదాపుగా పదిహేను నుండి పదహారు ఇరవై ముప్పై మంది వరకు ప్రాణాలు కోల్పోయారు ఒక్కొక్క రాష్ట్రంలో. కొన్ని రాష్ట్రాల్లో గాయాలు పాలయ్యారు, ఇల్లులు దెబ్బతిన్నాయి. మరి ఇలాంటి ప్రకృతి బీభత్సం ఇది గత యాభై సంవత్సరాలలో ఎప్పుడూ జరగలేని సంఘటన. యాభై సంవత్సరాల క్రితం ఎప్పుడో ఒకసారి జరిగిందంట. అప్పుడు ఆధునికత టెక్నాలజీ లేదు. కానీ ఇప్పుడు ఆధునిక టెక్నాలజీ ఉండి కూడా ఎంతమంది ప్రాణాలు కోల్పోవడం గమనార్హం. మరి ఏదేమైనా సరే మన తోటి ప్రజానికం, మన బంధువులు, మన మిత్రులు, మన స్నేహితులు వారు ప్రాణాలు కోల్పోయినందుకు వారు ఆ దేవుణ్ణి వాళ్ళ ఆత్మ శాంతించాలని, వారు పరలోకానికి చేరాలని వారిని మన అందరం మనస్ఫూర్తిగా ప్రార్థనలు చేద్దాం. ఈ దారుణానికి మౌనం వహించడం తప్పితే మనం చేసేది ఏం లేదు. ఏం చేసినా ఆ అతీత శక్తి, ఆ దే దైవమే చెయ్యాలి. వాళ్ళందరికీ వాళ్ళ ఆత్మలను శాంతించజేయాలని మనం కోరుకోవడం తప్పి మనం ఏం చేయలేం. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, అందరికీ ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని వీడియోలు మీకు ముందుకు తీసుకొస్తాం. Thank you for watching our channel, your channel. Thank you.